Liquor scam దగ్గర నుంచి ఒక బిగ్ అప్డేట్ అయితే అందుతుంది. లిక్కర్ స్కామ్కి సంబంధించి ముప్పై కోట్లు సీజ్ చేశారట. దేశంలోనే అతి పెద్ద మద్యం కుంభకోణం ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ అత్యంత కీలక ముందడుగేసిందట. వైసీపీ పాలనలో వేల కోట్లు ప్రజల నుంచి దోచుకొని వాటాలు పంచుకున్న లిక్కర్ మాఫియాకు గట్టి షాక్ తగిలింది. నిందితులకు చెందిన దాదాపు అంటే ముప్పై కోట్లు ఇరవై తొమ్మిది వేల తొంభై తొమ్మిది వేల ఐదు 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 వేల రెండు వందల నలభై నాలుగు అంటే దగ్గర దగ్గర ముప్పై కోట్ల రూపాయలు జప్తు చేసిందట. ప్రభుత్వాన్ని సిఐడి కోరడంతో జప్తుకు అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. లిక్కర్ స్కామ్లో కర్త కర్మ క్రియగా భావిస్తున్న రాజ్ కసిరెడ్డి ఏ వన్కి చెందిన ఆదాన్ డిస్టిలరీస్ బ్యాంక్ ఖాతా నుంచి పదహారు పాయింట్ ఒకటి రెండు కోట్ల రూపాయలను సిట్ సీజ్ చేసింది. సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులు ఓట్లు కొనేందుకు తరలిస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుల నుంచి కృష్ణా జిల్లా సరిహద్దులోని గరికపాడు చెక్పోస్ట్ వద్ద పోలీసులు సీజ్ చేసిన ఎనిమిది పాయింట్ మూడు ఏడు కోట్ల రూపాయలు ఇప్పుడు ప్రస్తుతం బెజవాడ ట్రెజరీలో ఉందట. అది కూడా జప్తు చేసింది. Jagan పాలనలో మద్యం సరఫరాలో కీలకంగా వ్యవహరించి ఆ తర్వాత రాజ్ కసిరెడ్డికి గోవాలో డిస్టిలరీలు అంటే లీలా బేవరేజెస్ ని తప్పక వదులుకున్న ఎస్ఎన్జే షుగర్స్ అండ్ ప్రొడక్ట్స్కి చెందిన చెన్నైలోని బ్యాంక్ అకౌంట్ నుంచి ఐదు కోట్ల రూపాయలు, ఎంపీ డిస్టిలరీస్ బ్యాంక్ అకౌంట్ నుంచి యాభై లక్షలు విత్డ్రాకు అవకాశం లేకుండా చేసిందట. గరికపాడు చెక్పోస్ట్ వద్ద ఎన్నికల సమయంలో పట్టుబడ్డ సొమ్ముని చెవిరెడ్డికి పంపిన వ్యక్తులు రాజ్ కసిరెడ్డి నుంచి తాడేపల్లికి తీసుకొస్తున్నట్లు సిట్ ఆధారాలు సేకరించింది. రాజ్ కసిరెడ్డికి చెందిన ఆదాన్ డిస్టిలరీస్కు ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ నుంచి ఎనిమిది వందల కోట్లు జమ అయిందట. అందులో హైదరాబాద్లోని మాదాపూర్లోని ఒక బ్యాంకులో పదహారు పాయింట్ ఒకటి రెండు కోట్లు ఉన్నట్లు దర్యాప్తు అధికారులు గుర్తించారు. మరోవైపు మద్యం ఆర్డర్ల కోసం ఎస్ఎన్జే షుగర్స్ అండ్ ప్రొడక్ట్స్ నుంచి లిక్కర్ మాఫియా నగదు అడగ్గా అజ్ఞాత ఖాతాల్లోకి ఐదు కోట్లు పంపించింది. ఎంపీ డిస్టిలరీస్ కూడా అదే బాటలో నడిచి అడ్డంగా బుక్ అయింది. మొత్తానికి ఇప్పుడు ముప్పై కోట్ల రూపాయలు లిక్కర్ సొమ్ము సీజ్ చేశారు అని చెప్తున్నారు. ఇది వాస్తవానికి గతంలో ఎన్నికల సమయంలో పట్టుకున్న సొమ్ముని ఇప్పుడు ఈ ఖాతాలో వేస్తున్నారు. అదే లిక్కర్ స్కామ్ అని, లిక్కర్కి సంబంధించిందని, అలాగే రాజకేశ్ రెడ్డి అంటే ఇప్పుడు ఫ్రెష్గా పట్టుకోలేదు, ఆల్రెడీ పట్టుకొని ఉన్న ఏవైతే ఉందో ఆ సొమ్ము, కాకపోతే ఇప్పుడు కొన్ని బ్యాంక్ అకౌంట్లు సీజ్ చేశారు. అది లిక్కర్కి సంబంధించి, లిక్కర్ కుంభకోణానికి సంబంధించి జప్తు చేశాము అనేది ఇప్పుడు తాజాగా చెప్తున్నమాట సిట్ అధికారులు.